Hi viewers, welcome to our channel. ఈరోజు మనం వెంగళరావు నగర్ నియర్ ఎస్ఆర్ నగర్ దగ్గరలో ఉన్న మిస్ ఇండియా డిజైనర్ శారీస్లో ఉన్నాము. అండ్ ఈరోజు మనతో పాటుగా లక్ష్మి గారు కూడా ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. సో సంక్రాంతి కూడా దగ్గరలో ఉంది. సో మా వ్యూయర్స్ కోసం ఎలాంటి శారీస్ చూపించబోతున్నారు?
సో మనం ఏంటంటే కాంజీవరం పట్టు అండి. సో మనకి ఫెస్టివల్లో కూడా మనం ఏంటంటే చాలామంది ట్రెడిషనల్గా కడుతూ ఉంటారు.
ఓకే, పట్టు శారీస్.
సో మనం ఏంటంటే కాంజీవరం పట్టు అన్నప్పటికీ కొంచెం గ్రాండ్గా అకేషన్స్కి యూజ్ చేస్తున్న విధంగా తీస్తున్నాం.
ఓకే
సో మంచి కాంజీవరం పట్టు తీసుకున్నామండి. కాంజీవరం పట్టులో మంచి డార్క్ పర్పుల్ బ్లూ కాంబినేషన్ తీసుకున్నాము. చక్కగా మనకి 1 మీటర్ పళ్ళు తీసుకున్నామండి. పళ్ళలో కూడా మనకి చెక్స్ డిజైన్స్ తీసుకుంటూ దాన్ని మనకి పికాక్స్ అనేది తీసుకుంటూ జరీ వర్క్తో హైలైట్ చేశారు.
ఓకే,
మొత్తం మనకి 1 మీటర్ పళ్ళు వరకు హైలైట్ అవుతుంది అనమాట.
పట్టు శారీ కాబట్టి జరీతో, కంప్లీట్ జరీతో ఉంటుంది.
చాలా గ్రాండ్గా జరీతో వస్తుందండి. అదేవిధంగా మనకి అదే బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఆ బాక్స్ లాగా 3 బాక్సెస్ అనేది ఇచ్చేసారు. దీంట్లో మనకి పికాక్స్ డిజైన్స్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఓకే
అంటే మనకి బాక్సెస్ లాగా హైలైట్ చేసుకుంటే అంటే శారీలో మిడిల్ మనకి ఎక్కడ కానీ ఓన్లీ జస్ట్ ప్లెయినే తీసుకున్నాం. పట్టు అనేది కాంజీవరం పట్టులో ప్లెయిన్ తీసుకున్నాం.
ఓకే,
కింద ఓన్లీ బార్డర్ వైజ్ తీసుకోవడం జరిగింది.
ఈ బార్డర్లో వచ్చేసి మనకి పళ్ళులో ఏదైతే ఉందో సేమ్ డిజైన్ బార్డర్కి ఇచ్చారు.
సేమ్ డిజైన్ శారీ మొత్తం మనకి టోటల్గా ఇదే విధంగా ఉంటుందండి. సో మనకి పైన ఇచ్చిన బార్డర్ కింద కూడా సేమ్ యాజ్ it is అదే బార్డర్ మనకి continue same border ఉంటుంది.
ఈ sari top and bottom border same design ఉంటుంది.
అంటే మనకి ఇవన్నీ కూడా ట్రెడిషనల్ టైప్ అండి.
ఓకే ఓకే,
మనకి అకేషన్స్కి వైజ్గా కడతాం కాబట్టి కాంజీవరం పట్టు అనేది కూడా అందుకని అవునండి పట్టు వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట.
ఫెస్టివల్స్ అంటేనే మనకు పట్టు గుర్తుకొస్తుంది ఫస్ట్. Okay
సో మనకి బ్లౌజ్ వైజ్ తీసుకుంటే కూడా మనకి మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ తీసుకున్నామండి, Pink colour combination.
okay okay
So చక్కగా మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఏంటంటే హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు కాబట్టి కొంచెం సింపుల్గా వర్క్ చేయించుకుని కూడా చాలా బాగుంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ ఏంటంటే మనకి మంచి పర్పుల్ బ్లూ కామన్గా ఉంటే చాలా బాగుంటుంది, Any time use చేసుకోవచ్చు.
okay. సో బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా ఇచ్చారు కాబట్టి మనం డిజైనర్ వేర్ లాగా కూడా యూజ్ చేయొచ్చు.
అవునండి,
చాలా చక్కగా ఉందండి. లక్ష్మి గారు, ఈ సారీ ప్రైస్ ఎంత అండి?
శారీ చాలా దీని ప్రైస్ మనం రీజనబుల్ ప్యాక్ ఇస్తున్నామండి. Miss India designers complete wholesale shop అండి. సో ప్రైస్ కానీ క్వాలిటీ కానీ మనం మెయింటైన్ బాగా చేస్తుంటాము. సో ప్రైస్ కూడా మనకి 8300 రూపీస్కి శారీ అవైలబుల్.
8300.
అవునండి,
సో చూసారు కదా వ్యూయర్స్, ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకి 8300 రూపీస్కి అవైలబుల్లో ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. అండ్ ఇక్కడ మనకి ఆన్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్లో ఉంది. మ్యాక్స్ ఇక్కడ వచ్చి విజిట్ చేయడానికి ట్రై చేయండి. రాలేని సిచ్యువేషన్లో కూడా మనకి ఆన్లైన్ షాపింగ్ అవైలబుల్లో ఉంది. సో మనం నెక్స్ట్ సారీ చూద్దాం.
ఓకే అండి.
కాంజీవరం పట్టులో మరొక కాంబినేషన్ తీసుకున్నాండి. Black and pink colour combination. చక్కగా మనకి పళ్ళు తీసుకుంటే మనకి 1 మీటర్ పళ్ళు వరకు మనకి ఒక మంచి డైమండ్ డిజైన్స్తో హైలైట్ చేసుకుంటూ వస్తున్నాం.
రాణి పింక్ పైన డైమండ్ డిజైన్ ఇచ్చారు.
డైమండ్ డిజైన్స్ అనేది జరి అంటే మనకి మొత్తం మనకి బ్యాక్గ్రౌండ్గా మనకి పింక్ తీసేస్తారు. టిష్యూ హైలైట్ చేయడం వల్ల ఏంటంటే మనకి పింక్ అనేది అవుట్లుక్గా కనిపిస్తుంది. అదేవిధంగా శారీ వైజ్ తీసుకుంటే మనకి వితౌట్ బార్డర్తో తీసుకున్నాం, సెల్ఫ్ డిజైన్స్ తీసుకున్నాం, స్మాల్ చెక్స్ డిజైన్స్ తీసేసుకుంటూ డైమండ్ డిజైన్స్ అనేది హైలైట్ చేశారు.
శారీలో వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు.
సో శారీ మొత్తం మనకి టోటల్గా ఇదే విధంగా కంటిన్యూ అవుతుందండి. దీంట్లో మనకి నీస్ వరకు కనపడే విధంగా మనము హైలైట్ చేశారనమాట. బార్డర్ అనేది హైలైట్గా తీసుకోవడం జరిగింది.
ఈ శారీకి పైన వచ్చేసి బార్డర్ ఉండదు, కింద చాలా హైలైట్ చేశారు.
దీంట్లో కిందంతా మనం హైలైట్ చేశారనమాట.
ఓకే, పెద్ద బార్డర్.
అంటే మనకి దగ్గర దగ్గర ఒక 5 లైన్స్తో మనకు ఒక పికాక్ డిజైన్స్ అనేది హైలైట్ చేసుకుంటూ కింద బార్డర్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఇచ్చేసారు టిష్యూ టైప్.
ఇక్కడ వచ్చేసి చెక్స్ డిజైన్ ఇచ్చారు. చెక్స్లో వచ్చేసి మనకి పికాక్ డిజైన్ కూడా ఉంది. ప్యూర్ జరీతో ఉంది ఈ శారీ వచ్చేసి, పట్టు శారీ కాబట్టి.
చాలా బాగుంటుందండి. ఇదేంటంటే మనము కాంజీవరం పట్టులో చాలా మంది కాస్ట్ వైజ్ అని అడుగుతుంటారు కాబట్టి మనం ఏంటంటే 10,000 బిలోనే మనము కాంజీవరం పట్టు శారీస్ అనేది చూపించడం జరుగుతుంది మన వీడియోలో.
ఓకే,
సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ రీజనబుల్ పైకి ఇస్తామంటే 9,200 రూపీస్ పడుతుంది. అవునండి, మనం మన సొంత మొగ్గల మీద కొన్ని తయారు చేపిస్తుంటాం.
9200 రూపీస్.
ఇవన్నీ హ్యాండ్లూమ్ ఐటమ్ కాబట్టి సో మనకి ప్రైజెస్ అన్నీ కూడా మనకి చాలా తక్కువకే వస్తుంది. ఆయా ప్రైజెస్
సో ఇక్కడ ఇంకా ఎలాంటివి ఉంటాయి వెరైటీస్?
మన దగ్గర మనకి పెట్టుబడి నుంచి వెడ్డింగ్ కలెక్షన్స్ వరకు ఉంటాయండి. ఆల్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే, అందరికీ అవైలబుల్లో ఉండేలాగా అండ్ అన్ని మోడల్స్ అన్నీ ఉంటాయి.
అవునండి. సో అందరికీ అందుబాటులో అన్ని కాంబినేషన్స్ కానీ ప్రతి దాంట్లోనూ మనకి కలర్ చార్ట్ అనేది ఉంటుంది.
సో ఇక్కడ వచ్చేసి హోల్సేల్ ప్రైస్కి అందిస్తామని చెప్పారు కదా. చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేస్తూ ఉంటారు హౌస్లో అలాగా, అలాంటి వాళ్ళకి మీరు హోల్సేల్గా బల్క్గా ఇస్తారా?
అవునండి, అవునండి, ఇస్తాం మేడం. హోల్సేల్ కూడా ఉంటుంది.
ఓకే, సో
సో వాళ్ళకి ప్రైజెస్ కూడా వేరే రేట్స్ అనేది ఉంటుందండి, విజిట్ చేయొచ్చు.
అలాంటి వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. సో చాలా బాగుంది. అండ్ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా కొంచెం డిఫరెంట్గా, బ్లాక్ అంటే కొంచెం తక్కువగా మనకి కనిపిస్తుంటాయి, బ్లాక్ అండ్ పింక్ చాలా బాగుంది.
అవునండి.
అండ్ మనం నెక్స్ట్ శారీ చూద్దాం.
కాంజీవరం పట్టులోనే మరొక మోడల్ తీసుకున్నామండి. అంటే మనం ప్రతి శారీకి డిజైన్స్ అనేది మారుతూ ఉంటుంది కాబట్టి మంచి మ్యాంగో ఎల్లో మిక్సింగ్తో కూడిన కాంబినేషన్ తీసుకున్నాము.
Okay
contrast అంటే మనకి వైట్ తీసుకున్నామండి. అంటే చాలా మంది అంటే వైట్కి కాంబినేషన్లో కాంట్రాస్ట్ తీస్తుంటాం, అలా కాకుండా టోటల్గా డిఫరెంట్గా తీసుకున్నాం.
okay okay,
అంటే మంచి yellow Combination తీసుకున్నాం.
yellow and white combination.
సో చక్కగా మనకి 1 మీటర్ పళ్ళు జరీ వర్క్ అనేది హైలైట్ చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో లేస్ డిజైన్స్ అనేది కంటిన్యూ చేశారు.
సో పట్టు కాబట్టి మనకు ప్యూర్ జరీతో మొత్తం ఉంటుంది డిజైన్ అంతా.
అవునండి, చాలా బాగుంటుంది.
సో బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ అవుతుందండి ఇది.
సో బార్డర్ కూడా మనకి మంచి ట్రెడిషనల్, అవునండి, కడ్డీ బార్డర్ ఇచ్చేసారు. వైట్ బ్యాక్గ్రౌండ్గా తీసేసుకుంటూ స్మాల్ క్రాస్ లైన్స్తో ఇచ్చేసారనమాట.
సో
మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్తో స్మాల్ లీవ్స్ డిజైన్స్ అనేది కంటిన్యూ చేశారు.
స్మాల్ బుటీస్.
స్మాల్గా మనకి కట్ వరకు మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. దీంట్లో మనకి ఏంటంటే కింద బార్డర్ హైలైట్ అవుతుంది అనమాట.
ఓకే,
చాలా చక్కగా నీట్గా మనకి మంచి వైట్ టెంపోస్ డిజైన్స్ ఇచ్చారండి.
ఇక్కడ వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ ఇచ్చారు.
వైట్ కామన్గా ఇచ్చారు, మ్యాంగో డిజైన్స్ ఇచ్చారు.
ఇక్కడ వచ్చేసి మ్యాంగో డిజైన్స్.
దీంట్లో కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ వైట్ మీద మనకి సెల్ఫ్ వీవింగ్ ఇచ్చేస్తూ స్మాల్ జరీ డాట్స్ ఇచ్చేసారనమాట.
ఓకే, లైట్గా. ఓకే,
కింద స్కర్ట్లో మనకి జరీ ట్రెడిషనల్గా కనపడే విధంగా తీసుకున్నాం, నీస్ వర్క్ కనపడే విధంగా చాలా బాగుంటుంది,
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగా వస్తుందండి. బ్లౌజ్ అనేది కూడా మనకి వైట్ కాంబినేషన్ తీసుకున్నామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే మనకి ఎల్లో కాంబినేషన్తో వర్క్ చేయించుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట.
ఓకే, దీనిపైకి శారీ కలర్లో వస్తే చాలా బాగుంటుంది.
అవునండి, చాలా బాగా వస్తుంది,
సో ప్లెయిన్ ఉంది కాబట్టి మనం డిజైనర్ లాగా కూడా చేయించుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో ఈ శారీ ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ మనకి 9500 రూపీస్కి ఇస్తున్నాము.
9500 రూపీస్.
అన్నీ మనం ఏంటంటే కాంజీవరం పట్టులోనే 10,000 బిలోనే చూపించాలని కాన్సెప్ట్ ఉంది, ఈరోజు చూపించడం జరుగుతుంది. మన దగ్గర ఏంటంటే పెట్టుబడి నుంచి వెడ్డింగ్ కలెక్షన్స్ వరకు ఆల్ వెరైటీస్ ఉంటాయి. సో మనం ఏంటంటే ఈరోజు కాంజీవరంలో 10 బిలోనే కొన్ని శారీస్ అనేది చూపిస్తున్నాం. ఎక్స్క్లూజివ్గా వెరైటీస్ అనేది చాలా బాగుంది.
ఇంకో నెక్స్ట్ శారీ.
ఓకే, నెక్స్ట్ రాణి పింక్ తీసుకున్నామండి.
సో రాణి పింక్ కలర్లో శారీ,
కాంజీవరం పట్టులో ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్ తీసుకున్నాం, గ్రాండ్గా ఉంటుందండి.
చాలా గ్రాండ్గా ఉంది.
చక్కగా మనకి పళ్ళు కూడా మనకి 1 మీటర్ పళ్ళు తీసుకున్నాం, జరీ వర్క్తో హైలైట్ చేశారు.
ఓకే ఓకే,
సో దాంట్లో లీవ్స్ డిజైన్స్ అనేది ఎంబోజింగ్ లాగా రావడం జరిగింది అనమాట. జరీ స్టైల్లోనే తీసేసుకుంటూ దాంట్లో పింక్ అండ్ జరీ గోల్డ్ కాంబినేషన్తో హైలైట్ చేసుకుంటూ,
ఒక లీవ్స్ వచ్చేసి మనకి పింక్తో ఇచ్చారు. ఇంకొక దాని పక్కన వచ్చేసి మనకి ప్యూర్ జరీతో ఇచ్చారు.
అవునండి, యా
మిడిల్ పార్ట్ వచ్చేసి ఆపోజిట్గా డిజైన్ చేశారు. చాలా కలర్ఫుల్గా ఉంది.
డిజైన్స్ చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, ఇక్కడ వచ్చేసి మళ్ళీ
దీంట్లో ఏంటంటే మనము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కుందన్స్ కానీ లేదనుకుంటే పర్ల్ వర్క్ అనేది ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే
సో అవునండి, పర్ల్ వర్క్ అనేది కూడా మనం అక్కడక్కడ పేస్ట్ చేసేస్తున్నా కూడా చాలా బాగా వస్తుంది.
ఇంకా గ్రాండ్గా ఉండాలి అని. ఓకే,
సో శారీ కూడా ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్ ఉంది కాబట్టి మనం అక్కడక్కడ మధ్య మధ్యలో అలా అంటించేసేస్తున్నా కానీ దాన్ని మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే కూడా హెవీ లుక్ చాలా బాగుంటుంది. డిఫరెంట్గా కావాలన్న వాళ్ళకి ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట.
సో శారీ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉంది కాబట్టి మనం బ్లౌజ్ని కూడా అలా చేయించుకుంటే ఇంకా హైలైట్ అవుతుంది.
ఇలా చేసుకోవచ్చు. అవునండి, అలాగే బోర్డర్ కూడా చూడండి, మంచి డిఫరెంట్గా తీసుకున్నాం. మంచి మీనా వర్క్తో ట్రెడిషనల్గా కడ్డీ బార్డర్ చేశారు. పైన అంతా మీనా వర్క్ డిజైన్స్ అనేది కంటిన్యూ చేసాం అనమాట.
స్టెమ్ మోడల్లో ఫ్లవర్స్ అండ్ లీవ్స్
ఫ్లవర్ డిజైన్స్ మనకు మీనా వర్క్లా హైలైట్ చేశారు. శారీ మొత్తం మనకి టోటల్గా ఇదే బార్డర్ మనకి సేమ్ డిజైన్ ఉంటుంది.
సేమ్ డిజైన్ వస్తుంది.
మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి మంచి స్మాల్ ఫ్లవర్ డిజైన్స్తో కంటిన్యూ చేసాము,
ఫ్లవర్స్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా, సో చాలా గ్రాండ్గా ఉంది.
చాలా బాగా వస్తుంది. సో అదేవిధంగా మనకి పైన ఇచ్చిన బార్డర్ కింద కూడా సేమ్ యాజ్ it is అదే బార్డర్ మనకి కంటిన్యూగా అవుతుందండి. మంచి ట్రెడిషనల్గా కనిపిస్తుంది అనమాట. శారీ మొత్తం మనకి టోటల్గా ఇదే విధంగా ఉంటుంది.
ఈ sari top and bottom border వచ్చేసి సేమ్ డిజైన్ ఉంటుంది.
బ్లౌజ్ తీసుకుంటే కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్లో ప్లెయిన్ ఇచ్చామండి. సో మనకి బార్డర్ ఇచ్చేసారు, హ్యాండ్స్ ఉంటారు అనమాట.
హ్యాండ్స్కి వచ్చేసి మనకి శారీలో ఉన్న బార్డరే హ్యాండ్స్ కూడా ఇచ్చారు.
మనం ఇదేంటంటే చెప్పినట్టుగా మీరు కాంట్రాస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యూస్ చేసినా కూడా చాలా బాగా వస్తుంది అనమాట.
ఓకే ఓకే, ఓకే, ఈ శారీ ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ కూడా రీజనబుల్ ఇస్తామండి, 5550 రూపీస్. దీంట్లో మనకి 3-4 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి.
ఓకే,
అంటే దీంట్లో మనకి లో ప్రైజెస్ చాలా మంది తక్కువ ప్రైజెస్లో కావాలని అడుగుతుంటారు కాబట్టి ఈ మోడల్స్ మనకి కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి.
సేమ్ డిజైన్లో మనకి ఏ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి?
మనకి ఆరెంజ్ కానీ గ్రీన్, పింక్, ఎల్లో అట్లా 5-6 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి.
ఓకే, సో చూసారు కదా వ్యూయర్స్, ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 5550 రూపీస్కి అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం.
ఓకే, సో కాంజీవరం పట్టులో మరొక డిజైన్ తీసుకున్నామండి. అంటే డబల్ కల్నేతతో తీసుకున్నాం అనమాట.
డబుల్ షేడెడ్ కలర్లో ఉంది.
డబుల్ షేడ్ కల్నేతతో చక్కగా సెల్ఫ్ కాంబినేషన్ మంచి రాయల్ బ్లూ తీసుకున్నారు.
ఓకే,
పళ్ళు కూడా మనకి ఏంటంటే 1 మీటర్ పళ్ళు తీసుకున్నామండి. 2 సైడ్స్ కూడా పికాక్ డిజైన్స్, క్రీపర్ డిజైన్స్ అనేది హైలైట్ చేశారు. మిడిల్ మార్క్ మొత్తం కూడా ఒక లీవ్స్ లాగా, అంటే ఒక డిఫరెంట్ యాంగిల్ స్టైల్ లాగా తీసుకోవడం జరిగింది.
ఒక చిన్న కర్వ్స్ లాగా ఇచ్చారు, చాలా డిఫరెంట్గా ఉంది డిజైన్ వచ్చేసి.
అవునండి,
బోత్ సైడ్స్ వచ్చేసి మనకి సర్కిల్ డిజైన్ ఇచ్చి అందులో పికాక్ డిజైన్ ఇచ్చారు.
యా అవునండి, చాలా బాగుంటుంది. సో బార్డర్ వైజ్ తీసుకుంటే కూడా మనకి ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చేసారు అనమాట. ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చేస్తే దీంట్లో మనకి స్మాల్ డాట్స్ లాగా, అంటే బ్లూ అనేది ఎలివేట్ అయ్యేటట్టుగా మనం ఒక జరీ వీవింగ్ అనేది ఇచ్చేసారు. సో మిడిల్ పార్ట్ మొత్తం మనకి కంప్లీట్ టిష్యూ స్టైల్ అండి. దీంట్లో కూడా ఒక వేవ్స్ లాగా డిజైన్స్ అనేది కంటిన్యూ చేశారు.
స్మాల్ వేవ్స్ డిజైన్ ఇచ్చేసి దానికి మిడిల్లో వచ్చేసి మనకి పెద్దగా సర్కిల్.
వేవ్స్ ఇచ్చారు. దీంట్లో మిడిల్లో సర్కిల్ ఇచ్చారు. దాంట్లో కూడా మనకి ఒక మంచి రోజ్ డిజైన్స్ ఇవ్వడం వల్ల అంటే సారీ టోటల్ గా మారుతుంది.
ఓకే,
అంటే మనకి ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ గా కంప్లీట్ ఫాలింగ్ స్టైల్ లాగా కనిపిస్తుంది అనమాట. కింద బార్డర్ తీసుకుంటే కూడా మనకి ఏంటంటే పైన ఇచ్చిన బార్డర్ స్టైలే కింద కూడా ఇచ్చారు. సో మనము పైన ఇచ్చినట్టు మిడిల్లో మనకి జరీ స్టైల్ ఇచ్చేస్తూ స్మాల్ డాట్స్ అనేది హైలైట్ చేశారు.
పళ్ళలో ఉన్నట్టుగా బోత్ సైడ్స్ వచ్చేసి సేమ్ డిజైన్ పికాక్స్ డిజైన్.
2 సైడ్స్ అవునండి పికాక్స్ ఇచ్చేసారు. అంటే ఒక ట్రెడిషనల్ లుక్ అనేది మనకి ఎలివేట్ అవుతుంది. సో శారీ మొత్తం మనకి ఇదే విధంగా ఉంటుందండి. మనకి ఇప్పుడు చూపించిన అన్ని కూడా మనకి కాంజీవరంలో 10 బిలోనే మనకి శారీస్ అనేది చూపించడం జరుగుతుంది.
అవును,
సో అంటే షాప్కి విజిట్ చేస్తే ఇలాంటి నెంబర్ ఆఫ్ వెరైటీ అనేది చాలా చూడొచ్చు అండి, చూడొచ్చు.
చాలా వెరైటీస్ చూడొచ్చు. ఓకే,
బ్లౌజ్ కూడా మనకి మంచి కాంట్రాస్ట్ వైజ్ కాకుండా సెల్ఫ్ ఇచ్చేసారు. హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది ఇచ్చేసారు. సో ఇది యూస్ చేసుకోవచ్చు, లేదంటే కూడా సింగిల్గా యూస్ చేసుకోవచ్చు.
శారీలో బార్డర్స్ హ్యాండ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ గా ఉంది, మనం డిజైనర్ లాగా కూడా చేయించుకోవచ్చు.
చాలా బాగుంటుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది,
ఫినిషింగ్ చాలా నీట్ గా ఇచ్చారు అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్ గా ఉంది.
నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
సో
మనం చెప్పాను కదండి, Miss India designer sarees complete wholesale shop. అలాగే ఏంటంటే క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ అందరికీ కస్టమర్స్కి అనుకూలంగా ఆ స్టైల్లో చూద్దామండి. అంటే మామూలుగా అయితే మనము ఏదో బిజినెస్ చేస్తామనేది కాదు. సో మన కాన్సెప్ట్ ఏంటంటే క్వాలిటీ, మంచి క్వాలిటీ ఇవ్వాలి, బెస్ట్ ప్రైస్ ఇవ్వాలనేది మా ఉద్దేశం. కాబట్టి క్వాలిటీ కూడా మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం.
మంచి క్వాలిటీలోనే కొంచెం తక్కువ ప్రైస్లో ఉంటే బాగుండు అనుకుంటుంటారు కదా కొందరు, అలాంటి వాళ్ళకు కూడా రీజనబుల్గా అందరికీ అందుబాటులో ఉన్నాయి ఇక్కడ.
అవునండి, అవునండి.
సో ఈ శారీ ప్రైస్ ఎంత?
ప్రైస్ మనకి 8500 రూపీస్.
8500 రూపీస్. సో చూసారు కదా వ్యూయర్స్, ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 8500 రూపీస్. నెక్స్ట్ శారీ చూద్దాం.
ఓకే, కాంజీవరం పట్టులోనే కొంచెం ప్లెయిన్గా తీసుకున్నాం. అంటే మనం జరీ స్టైల్ అలా చూసాము, అలా కాకుండా కంప్లీట్ ప్లెయిన్ చేసుకుంటూ స్మాల్ డాట్స్లో సిల్వర్లో తీసుకోవడం జరిగింది.
ఓకే,
చక్కగా మనకి పళ్ళు కూడా మనకి 1 మీటర్ పళ్ళు అండి. పింక్లోనే మనకి సిల్వర్ అనేది హైలైట్ చేసుకుంటూ కల్నెత్తుతో రావడం జరిగిందండి.
క్రాస్ లైన్స్, సిల్వర్ జరీతో క్రాస్ లైన్స్ ఇచ్చారు.
క్రాస్ లైన్స్ ఇచ్చారు. అవునండి, క్రాస్ ఇచ్చారు.
పళ్ళు మొత్తం మనకు సేమ్ డిజైన్ రన్ అవుతుంది.
యా, సో బార్డర్ కూడా అవునండి, శారీ కూడా మనకి ఏంటంటే బార్డర్ సిల్వర్ కాంబినేషన్ ఇచ్చారు విత్ సాటిన్ స్టైల్ లాగా ఇచ్చేస్తూ దీన్ని మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చేసారనమాట.
శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి ఓకే ఓకే యా ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది.
మిడిల్ పార్ట్ మొత్తం సాఫ్ట్గా ఉంటుంది, బార్డర్ అంతా కూడా మనకి సాఫ్ట్
సో పళ్ళు ఏదైతే ఉందో మనకి ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది.
సేమ్ ఉంటుంది. మిడిల్ పార్ట్ మొత్తం మనకి మంచి మ్యాంగో డిజైన్స్తో ఇచ్చేసారండి. మ్యాంగో డిజైన్స్ అండ్ ఒక మన డాట్ టైప్ బిందు టైప్ లాగా
డైమండ్ డిజైన్ ఇచ్చేసి కింద ఒక కర్వ్ లాగా ఇచ్చారు.
ఇచ్చేసారనమాట. శారీ మొత్తం మనకి ఏంటంటే ఒక 1 మీటర్ వరకు ఈ డాట్స్ అనేది highlight.
1 by 1 లాగా ఇచ్చేసి మనకి సేమ్ డిజైన్ లైన్స్ వైజ్గా ఇచ్చారు.
అవునండి, అంటే షోల్డర్ వరకు కనపడే వరకు మనకి ఈ డాట్స్ అనేది హైలైట్ చేస్తారు.
ఓకే
కొంచెం లెంత్ డిస్టెన్స్ పెరిగే కొద్దికి ఈ డాట్ అనేది హైలైట్గా కొంచెం డిస్టెన్స్ ఇచ్చేస్తారనమాట.
ఓకే, కొంచెం లాంగ్గా ఇచ్చారు.
పైన ఇచ్చిన బార్డర్ కింద కూడా సేమ్ యాజ్ it అదే బార్డర్ మనకి కంటిన్యూ అవుతుంది.
ఓకే, శారీ బార్డర్,
అవునండి, ఇవన్నీ ఏంటంటే చాలా బాగా వస్తుంది, సింపుల్గా ఉంటుంది, ఎలిగెంట్గా కనపడే వాళ్ళకి ఈ మోడల్స్ అనేది చాలా బాగా వస్తుంది.
ఈ శారీకి టాప్ బార్డర్ లాగే సేమ్ డిజైన్ బాటమ్ బార్డర్ కూడా ఉంటుంది.
సో మనకి ఏంటంటే ఈ శారీకి బ్లౌజ్ డిఫరెంట్గా తీసుకున్నామండి. అంటే శారీ సింపుల్గా ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది మంచి బ్రొకెట్ ఇచ్చారు.
ఓకే,
అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వర్క్ పర్పస్ లేకుండా ఇలాంటివి కూడా యూజ్ చేసినా కూడా చాలా బాగుంటుంది.
సిల్వర్ జరీతో మనకి వేవ్స్ డిజైన్ లాగా చేశారు.
అవునండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఏంటంటే మనకి డిజైన్స్ మారుతూ ఉంటుందండి.
ఓ
అంటే రుద్రాక్ష డిజైన్స్ ఉంటుంది. వద్దండి మనకు జస్ట్ కంప్లీట్ ప్లెయిన్ ఉండి బ్లౌజ్ బ్రొకెట్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా కావాలన్నా ఉన్నాయి.
అవును,
అండ్ దీంట్లో ఎలాంటి కలర్స్ అవైలబుల్లో ఉంది?
ఏంటంటే డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇది మటుకు ఓన్లీ డిజైనర్ పీస్ అంటే సింగిల్ పీస్ ఉంటుంది.
సింగిల్ పీస్. ఓకే,
చెప్పినట్టు ఇప్పుడు రుద్రాక్ష డిజైన్స్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది. దీంట్లో
కలర్ని బట్టి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
లేదండి కలర్స్ ఉంటాయి, దానిలో ఇది ఉంటుంది. ఈ మోడల్ మటుకు only designer piece, single piece వస్తుంది.
ఓకే ఓకే ఓకే, ఈ సారీ ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ కూడా రీజనబుల్ ఇస్తున్నామండి, 4465 రూపీస్.
4465 రూపీస్. చూసారు కదా వ్యూయర్స్,
అవునండి, అంటే మనకి కాంజీవరంలో ఏంటంటే హై రేంజ్ చూపించాం, లో రేంజ్ చూపించాం, కాకపోతే ఎంత చూపించినా 10,000 బిలోనే మనకి కాంజీవరం పట్టుని చూపించడం జరిగింది.
4465. సో చూసారు కదా వ్యూయర్స్, ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 4465 రూపీస్కి అవైలబుల్లో ఉంది. అండ్ ఇక్కడ అన్ని శారీస్ వచ్చేసి మనకి హోల్సేల్ ప్రైస్కి అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వచ్చి ఇక్కడ విజిట్ చేశారంటే చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా చూడొచ్చు అండ్ మీకు నచ్చినది తీసుకోవచ్చు. Thank you so much Lakshmi గారు, మాకు చాలా డిజైన్స్ చూపించారు ఈరోజు. సో చూసారు కదా వ్యూయర్స్, చాలా మంచి మంచి శారీస్ చూసాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.